ఆంధ్రప్రదేశ్లో టెక్నాలజీ వినియోగంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొత్త ప్రయోగాలు చేస్తున్నారు. వాటి ఫలితాలను ఆయన విశాఖలో జరిగిన 28వ జాతీయ ఈ-గవర్నెన్స్ సమావేశంలో వివరించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ పాలనలో సాంకేతికత కీలకమని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తున్న మరో ముఖ్యమైన ఆవిష్కరణ సంజీవని ప్రాజెక్ట్ అంటూ సీఎం వివరించారు. ఆరోగ్య రంగంలో సాంకేతికతను అనుసంధానం చేయడం ద్వారా వైద్య సేవలు సులభతరం అవుతున్నాయని చెప్పారు. బిల్ గేట్స్ ఫౌండేషన్ సహకారంతో డిజిటల్ హెల్త్ రికార్డ్స్ రూపొందిస్తున్నామని, ఇవి భవిష్యత్తులో దేశవ్యాప్తంగా ఉపయోగపడే అవకాశం ఉందని కూడా వివరించారు. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీని అభివృద్ధి చేస్తోందని, త్వరలోనే క్వాంటమ్ కంప్యూటర్ల తయారీకి తగిన యంత్రాంగాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. జనవరి 2026 నాటికి అమరావతి క్వాంటమ్ వ్యాలీ ప్రపంచ స్థాయి క్వాంటమ్ వ్యాలీ క్లబ్ లో చేరుతుందంటూ వెల్లడించారు. ఇక చివరిగా యువ సాంకేతిక నిపుణులను ఉద్దేశించి ఆయన పిలుపునిస్తూ భారత టెక్నాలజీని గ్లోబల్ స్థాయిలో ముందుకు తీసుకువెళ్లే కర్తవ్యాన్ని కూడా స్వీకరించాలని కోరారు. దసరా పండుగ సందర్భంగా విజయవాడలో విజయవాడ ఉత్సవ్ పేరుతో ఒక ప్రత్యేకమైన వేడుకలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ కార్యక్రమం కోసం స్థానిక ఎంపీ కేశినేని చిన్ని, మంత్రి కొల్లు రవీంద్ర, స్వచ్ఛంద్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ఎంతగానో శ్రమించారు. ప్రభుత్వం రూపొందించిన ప్రణాళిక ప్రకారం అక్టోబర్ 2 వరకు మొత్తం 11 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. దీనిలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, కళారూపాల ప్రదర్శనలు, ముఖ్యంగా అంతరించిపోతున్న జానపద కళలకు ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. స్థానికంగా మాత్రమే కాకుండా దేశం నలుమూలల నుంచి కళాకారులు పాల్గొని విజయవాడ నగరానికి ప్రత్యేక శోభను తీసుకురాబోతున్నారు. ఇక ఈ వేడుకల ద్వారా విజయవాడకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వస్తుందని, పర్యాటక రంగానికి ఊతం లభిస్తుందని ఆశాభావం వ్యక్తమవుతోంది. అమెరికా తెలుగు సంఘం కమ్యూనిటీ కోసం వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇక దీనిలో భాగంగా ఇటీవల న్యూజెర్సీలో ఆటా సాహిత్య విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన దాశరథి శత జయంతి ఉత్సవ సాహిత్య సభ సాహిత్యాభిమానులందరినీ అలరించింది. కార్యక్రమాన్ని ఆటా సాహిత్య విభాగం చైర్ వేణు నక్షత్రం, కో చైర్ రాజశీలం సమన్వయంతో ఎంతో విజయవంతంగా నిర్వహించారు. ప్రముఖ తెలుగు కవి, రచయిత శ్రీ దాశరథి కృష్ణమాచార్యుల శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధాన అతిథులుగా ప్రముఖ కవి అవధాని శ్రీ నరాల రామారెడ్డి, శ్రీమతి సుభద్ర వేదుల, శ్రీ తమ్మినేని యదుకుల భూషణ్ గారు పాల్గొని దాశరథి గారి సాహిత్య మహత్తు, కవిత్వ వైభవం, ఆవేశభరితమైన ఉద్యమ కవిత్వం గురించి విశ్లేషణాత్మకంగా ప్రసంగించారు. ముఖ్యంగా శ్రీ నరాల రామారెడ్డి గారు శ్రీ దాశరథి గారితో తన అనుబంధాన్ని వివరిస్తూ ఉంటే సాహిత్యాభిమానులు అందరూ ఆసక్తిగా ఆలకించారు. కార్యక్రమంలో ఆటా అధ్యక్షులు శ్రీ జయంత్ చల్ల గారు ఆటా నిర్వహిస్తున్న సాంస్కృతిక, సామాజిక సేవలు అన్నిటినీ వివరించారు. కార్యక్రమంలో పాల్గొన్న సాహిత్యాభిమానులు, వక్తలు, కవులు అంతా ఈ వేడుకను ఘనంగా నిలిపారు.
మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ మంచి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూనే వస్తున్నారు. అయితే తాజాగా కొత్త సినిమా దృశ్యం 3 ప్రారంభమైంది. ఇప్పటి వరకు వచ్చిన దృశ్యం 2 పార్ట్స్ భారీ విజయాన్ని సొంతం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక దృశ్యం ఫ్రాంచైజీలో రాబోతున్న చివరి సినిమా ఇదే కావచ్చు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. దృశ్యం 2 వచ్చి చాలా కాలమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మూడవ పార్ట్ కోసం అభిమానులు, ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. దర్శకుడు జీతు జోసెఫ్ ఎప్పటికప్పుడు వాయిదాలు వేస్తూనే వస్తున్నారు. ఎట్టకేలకు దృశ్యం 3 సినిమా ప్రారంభమైనట్టుగా అధికారికంగా ప్రకటన అయితే వచ్చింది. మోహన్ లాల్ బిజీగా ఉండడం వల్ల దృశ్యం 3 ఇప్పట్లో సాధ్యం కాకపోవచ్చు అని అంతా భావించారు. కానీ దర్శకుడు డేట్స్ అడిగిన వెంటనే ఇవ్వడం మాత్రమే కాకుండా ఇప్పటికే షూటింగ్ సైతం ప్రారంభించారట. దాదాపుగా 3.5 నెలల పాటు దృశ్యం 3 సినిమా షూటింగ్ చేస్తారని మలయాళ సినీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. సమ్మర్ ప్రారంభం వరకు దృశ్యం 3 వచ్చే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయట. తెలుగులో మోహన్ లాల్ నటించిన పలు చిత్రాలు డబ్ అయ్యి విడుదలయ్యాయి. అలాగే కొన్ని చిత్రాల్లో నటించారు. ఇక ఇటీవలే కన్నప్ప వంటి సినిమాల్లో గెస్ట్ రోల్స్ ను పోషించడం ద్వారా ఆ సినిమాల స్థాయిని సైతం పెంచడంలో మోహన్ లాల్ కీలక పాత్ర పోషించారని చెప్పాలి. ఓవైపు హీరోగా నటిస్తూనే మరోవైపు సినిమాలకు దర్శకత్వం వహిస్తూ తన సత్తా చాటుతున్నారు తమిళ స్టార్ ధనుష్. ఆయన నటిస్తూ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా ఇడ్లీ కడాయి తెలుగులో ఇడ్లీ కొట్టు అనే టైటిల్ తో రిలీజ్ కాబోతోంది. ఇడ్లీ కొట్టు సినిమాలో ప్రముఖ నటుడు సత్యరాజ్ కీలక పాత్ర పోషించగా రీసెంట్ గా ఆయన ఓ ప్రమోషనల్ ఈవెంట్ లో ధనుష్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. రాజమౌళి, ధనుష్ ఇద్దరితో పోలిస్తే ధనుష్ లో మంచి వర్క్ చేయడమే కష్టమని ఆయన చెప్పారు. ఇక డైరెక్టర్ గా ధనుష్ కు చాలా క్లారిటీ ఉందని అతన్ని ప్రశంసించారు సత్యరాజ్. ఇక ఇడ్లీ కడాయి movie ఓ emotional feel good movie అంటూ చెప్పుకొచ్చారు సత్యరాజ్. ఇక ఇటీవల ఎక్కువగా యాక్షన్ సినిమాలే వస్తున్నాయని, ఇడ్లీ కడాయి అలాంటి మూవీ కాదని, అదొక ఫీల్ గుడ్ మూవీ అంటూ తెలిపారు. ఇక నిత్యా మీనన్ హీరోయిన్ గా నటించిన ఈ సినిమా అక్టోబర్ 1న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.